హలో అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. అప్పుడే మన వీడియో కొంతమందికి వెళ్తుంది. ఈరోజు సీరియల్లో బాలు మీనాతో ఏడుస్తూ, మౌనిక అలా ఎందుకందో నాకు అర్థం కాలేదు మీనా. తను నన్ను కొట్టినా నా చెల్లే కదా నన్ను కొట్టింది. చిన్నప్పుడు నా గుండెల మీద ఆడుకుంది, ఇప్పుడు నా చెంప మీద కొట్టింది అనుకున్నానే కానీ తన మీద నాకు కొంచెం కూడా కోపం రాలేదు అని మీనా భుజం మీద తలపెట్టి, కానీ జరిగిన గొడవంతా మనసులో తీసుకుందేమో అనిపిస్తుంది మీనా. నా చెల్లి నాకు దూరం అయిపోతుందేమో అని భయంగా ఉంది మీనా అని అంటా ఉంటే, అయ్యో ఏంటండి మీరు చిన్న పిల్లాళ్ళ అంత దూరం ఆలోచిస్తారు? దూరంగా ఉంది మీ చెల్లే కానీ మీ ఇద్దరి బంధం కాదు అని అనగానే బాలు, ఆ బంధమే బలహీనమైపోతుందని అనిపిస్తుంది. అలా మీరెప్పుడూ అనుకోకండి. మౌనికకి ఈ ఇంట్లో అందరికంటే మీరంటేనే ఎక్కువ ఇష్టం. అంత ఇష్టమైనప్పుడు నేనెవరో తెలియదని నోరు తెరిచి ఎలా చెప్పగలిగింది మీనా అని అంటా ఉంటే, మీనా ఆ మాట చెప్పాల్సి వచ్చినప్పుడు తన మనసు ఎంత బాధపడిందో మీరు చూడలేదు కదండి అంటే అని బాలు అంటాడు. తను వేరే వాళ్ళ ఫంక్షన్లో ఉంది, తన పక్కనే ఆ సంజు ఉండుండొచ్చు, లేదంటే దూరం నుండి గమనిస్తా ఉండొచ్చు, అందుకే నీతో మాట్లాడడానికి కాస్త ఇబ్బంది పడుండొచ్చు, అంతేకాని మీరంటే ఇష్టం లేకపోవడం కాదు. నేను అలాగే అనుకున్నాను మీనా, కానీ తర్వాతైనా ఫోన్ చేయాలి కదా, చెయ్యలేదు. పోనీ నేను ఫోన్ చేసినా తీయాలి కదా, అదీ లేదు అని అంటాడు. ఏమండి, ఇదంతా జరిగింది ఈ రోజే కదా, తను ఆ ఫంక్షన్లో అలసిపోయి ఇంట్లో పడుకొని నిద్రపోతుందేమో చూడండి, రేపు ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది. మీకు అన్నిటికీ తొందరే. మీకు ఒక విషయం చెప్పనా, మామయ్య ఫోన్ చేసినప్పుడు నేను బాగున్నాను అని మాట్లాడింది, నేను పక్కనే ఉన్నాను, విన్నాను కూడా. కాబట్టి మీరు మౌనిక గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడకుండా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం వడ్డిస్తాను, వెళ్ళండి అనగానే బాలు వెళ్ళిపోతాడు. మీనా ఏమో తనలో తాను, మౌనిక ఎప్పుడూ అలా అనదే, ఎందుకు అలా అనుంటది, ఒకవేళ నిజంగానే ఏదైనా సమస్యలో ఉందా అని అనుకుంటూ ఉంటది. ఇక్కడ మౌనిక ఏమో వాళ్ళ రూమ్లో కింద పక్కేసుకొని పడుకోబోతుంది. అక్కడికి సంజయ్ వచ్చి బెడ్ మీద కూర్చొని, ఎస్ సూపర్ మౌనిక, నా పెళ్ళానికి ఉండాల్సిన లక్షణాలన్నీ నీలో పుష్కలంగా వస్తున్నాయి, I'm so happy. పర్లేదు, నేను చెప్పినట్టు నువ్వు బాగానే చేస్తున్నావు, నువ్వు ఇలాగే ఉంటే ఎప్పటికీ నా భార్యలా ఈ ఇంట్లోనే హ్యాపీగా ఉంటావు. దేని గురించి మాట్లాడుతున్నారండి అనగానే, అదే ఫంక్షన్లో మీ అన్నయ్య వచ్చి నీతో మాట్లాడుతున్నా నువ్వు పట్టించుకోలేదు కదా, నేను చూశాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా నువ్వు మీ అన్నయ్యని బాధ పెడుతూ ఉండాలి. కళ్ళ ముందే ఉన్న చెల్లి పరాయిదాన్లా మాట్లాడకుండా తిరుగుతూ ఉంటే, వాడు కుమిలి కుమిలి పోతూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా, అది కదా నాకు కావాల్సింది. అదే నేను నీ నుండి కోరుకుంటుంది. నువ్వు ఇలాగే నన్ను సంతోషపెడుతూ ఈ ఇంట్లోనే ఏదో ఒక మూలన హ్యాపీగా పడుండు అని నవ్వుతూ అంటా ఉంటాడు. మౌనికేమో కన్నీళ్లు పెట్టుకుంటది. ఇటు మీనా ఫోన్ తీసుకొని ఎవరైనా చూస్తున్నారా అని అటు ఇటు చూసి మౌనికకి కాల్ చేస్తుంది. మౌనిక ఫోన్ రాగానే చూసి కట్ చేసేస్తుంది. మీనా ఏమో ఫోన్ కట్ చేసింది ఏంటి, ఏం జరుగుతుంది అని అనుకుంటది. ఇక్కడ సంజయ్ వెరీ గుడ్, ఇలాగే నువ్వు వాళ్ళందరినీ దూరం పెడతా ఉండాలి, ఇదే కంటిన్యూ చేయి, గుడ్ నైట్ అని చెప్పి పడుకుంటాడు. ఇక్కడ మీనా ఏమో ఏమై ఉంటుంది, సంజుతో ఏదైనా గొడవ జరుగుంటుందా, లేదంటే నిజంగానే నిద్రపోతుందా అని అనుకుంటూ ఉంటది. అక్కడ మౌనిక ఏమో ఏడుస్తూ ఉంటది. ఇటు రూమ్లో మనోజ్ ఇంకా రోహిణి పడుకుంటారు. మనోజ్కి నిద్ర రాదు. లేచి ఛ అని ఆలోచిస్తూ షర్ట్లో ఉన్న ఆ లెటర్ తీసుకొని ఓపెన్ చేసి నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే నీకు సమస్య అని చదివి, నా చుట్టూ ఉన్న వాళ్ళంటే ఎవరై ఉంటారు, ఇంట్లో రోహిణి, అమ్మ బాలు మీనా, రవి, శృతి, నాన్న. ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే సమస్యలు వస్తున్నాయి అంటే నా దగ్గరే ఉంది రోహిణియే. ఆ కొంపదీసి ఈ లెటర్లో రాసింది రోహిణి గురించా? రోజులో ఎక్కువ టైం నా పక్కనే రోహిణియే ఉంటుంది, తన గురించే రాశారా అని ఆలోచించి, ఆ చచా పాపం తను నా మంచి కోరుకుంటుంది కానీ నాకు సమస్య రావాలని ఎందుకు కోరుకుంటుంది, తనైతే కాదులే, తను కాకపోతే ఇంకెవరై ఉంటారు? దేవుడా ఏంటిది, నా బ్రెయిన్ చాలా చిన్నది, దాంతో నేను ఇంతే ఆలోచించగలను, అయినా నువ్వేం చేస్తావులే, ఇంకెవరై ఉంటారబ్బా అని ఆలోచిస్తూ ఫోన్ తీసుకొని బయటకెళ్ళి ప్రభావతికి ఫోన్ చేస్తాడు. ప్రభావతి లేచి ఫోన్ చూసి, ఏంటో వీడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ ఏం ఉపద్రవం ముంచుకొచ్చిందో అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏమైందిరా అని అడుగుతుంది. మనోజ్ అమ్మా చెప్పు అని అంటది. ఏం చేస్తున్నావమ్మా? ఇది అడగడానికే ఫోన్ చేసావారా? బిర్యానీ చేస్తున్నా, రా వచ్చి తిందువు గాని. అవునా, చికెన్ బిర్యానీయా మటన్ బిర్యానీయా అమ్మా? అయ్యో ఒరేయ్ ఏంట్రా ఇలా తయారయ్యావు నువ్వు, తిండికి కూడా వేళాపాళ లేదారా? అంటే అమ్మా నాకు నిద్ర రావడం లేదు, నువ్వు ఒకసారి మన పెరట్లోకి వస్తావా? వెంటనే ప్రభావతి, నీకు నిద్ర రాకపోతే నాకు నిద్ర పట్టదా, నువ్వు ఫోన్ పెట్టేయ్ అని పెట్టైపోతుంది. అమ్మా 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 నీకొక విషయం చెప్పాలి, త్వరగా రా అమ్మా, ప్లీజ్ అమ్మా రామ్మా. అనుకున్నాను రా, ఇలాంటిదేదో ఒకటి ఉండుంటదని అనుకున్నాను, సరే వస్తాను ఉండు అని మనోజ్ దగ్గరికి వెళ్తుంది. ఏమైందిరా అని అడుగుతుంది. భయమైందమ్మా. మళ్ళీ ఏం మింగావురా? మింగడానికి ఏముంది, కాగితం ముక్క అని లెటర్ తీసి చూపిస్తాడు. చూడు అని అంటాడు. ఏంటిది అని అడుగుతుంది. ఇవాళ షాప్కి ఒకడొచ్చాడు. వెంటనే ప్రభావతి, ఉన్నదంతా ఊడ్చుకు పెట్టుకుని పోయాడా?
కాదమ్మా, ఈ లెటర్ ఇచ్చిపోయాడు. లెటర్లు పోస్ట్లోనో కొరియర్లోనో పంపడం మానేసి మనుషులే వచ్చి ఇచ్చి వెళ్ళిపోతున్నారా? వాడెవడో నాకు తెలియదమ్మా, నా చేతిలో పెట్టి మాయమైపోయాడు. ప్రభావతేమో, ఆ వచ్చినవాడు మాయమైపోయాడా? వాణ్ణేం మింగేసిందో. ఇంతకీ నేను చెప్పేది నువ్వు వినడం లేదమ్మా. ఏంటో చెప్పరా. నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల సమస్యలు వస్తాయని రాశాడు. ఎవడవాడు? నువ్వే సరిగ్గా చదివుండవురా, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నీ మళ్ళా సమస్యలు వస్తుంటాయని రాసుంటాడు. అదేం కాదమ్మా, కావాలంటే చూడు అని లెటర్ని ప్రభావతి చేతిలో పెడతాడు. ప్రభావతి లెటర్ ఓపెన్ చూసి చేసి చూసి ఆకాశరామన్న అని అంటది. మనోజ్, తెలియదు. ఇది రాసిన వాడికి ఏం లాభంరా? ఎవరి వల్లో సమస్యలు వస్తాయి అన్నాడు. అసలు నీకు ఆ ఎవరికో మధ్య వీడెవడు? తెలియదమ్మా, నా శ్రేయోభిలాష అయి ఉండొచ్చు. వెంటనే ప్రభావతి, నువ్వు ఒకరి మంచి కోరితే కదా నీ మంచి ఇంకొకరు కోరేది అని అంటది. ఏం చేయమంటావమ్మా? నీకు నిజంగానే శకునం బాలేదారా? అంతా తీసి పారేసే విషయం కాదమ్మా ఇది. ప్రభావతేమో, నెలకు యాభై వేలు ఇవ్వాలని అది తీసి పారేయడానికి వేరే కొత్త ప్లాన్ ఏమైనా వేస్తున్నావా అని అడుగుతుంది. నువ్వు నన్నే నమ్మడం లేదా అమ్మా? అతి కష్టమైనా నా మనసు ఒప్పుకోకపోయినా అలుసవుతానని తెలిసినా నేను ఆ బాలుగాన్ని నమ్ముతాను గాని నిన్ను చచ్చినా నమ్మనురా. నిన్ను పువ్వుల్లో పెట్టి పెంచుకున్న అమ్మను పట్టుకొని ఎన్నెన్ని మాటలన్నావో మర్చిపోయావా అని అనగానే మనోజ్, మీరందరూ కలిసి నేను ఎదుగుతుంటే కిందకి లాగాలని చూస్తున్నారు. నోర్ముయిరా, తల్లిని నన్ను అన్ని మాటలు అంటావా అంటావా అని కొడతా ఉంటది. అంటావా చెప్పరా అని కొడతా ఉంటది. అమ్మా అమ్మమ్మమ్మ ఆగు, నేనింకా చిన్నపిల్లాన్ని కాదమ్మా అని అనగానే, నీ మెదడు ఇంకక్కడే ఆగిపోయిందిరా. మంచి చేసే వాళ్ళందరూ నీకు చెడుగానే కనిపించడం మొదలెట్టారు. ఇదే మాట నువ్వు రోహిణిని అనుండాల్సింది. నేను తల్లిని కాబట్టి నీ చెంప మీద కొట్టి ఊరుకున్నాను. రోహిణి తాళి తీసి నీ మొహం మీద కొట్టి వెళ్తుందిరా. ఎవర్ని నమ్మాలో ఎవర్ని నమ్మకూడదో తెలియడం లేదమ్మా. వెంటనే ప్రభావతి, ఎహే నీ ఏడుపేదో నువ్వేడు, నాకేం చెప్పకు, ముందు ఇక్కడ నుండి వెళ్ళు. నువ్వు నన్నింత మాట అన్నావని తెలిసినా, నేను నిన్ను కొట్టానని తెలిసినా బాలుగాడు దీపావళి పండగ చేసుకుంటాడు, పో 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 అని అంటది. మనోజ్ ఏడుపు మొహం పెట్టుకొని, నా చుట్టూ ఉండే వాళ్ళ వల్ల వచ్చే సమస్యల్ని నేనొక్కడనే ఎలా తట్టుకోవాలమ్మా? అందుకని అందరినీ తలా కాస్త రుద్దుకోమని చెప్తావా? పోరా ముందు పో అని నెట్టేస్తది. ఆ అమ్మా అనుకుంటూ వెళ్ళిపోతాడు. అయ్యో దేవుడా, తెలివైన వాణ్ణి కొన్నాను అని మురిసిపోతుంటే వీణ్ణి ఇంత తెలివి తక్కువగా మార్చావేంటి స్వామి? హ, వీడికి కాస్తైనా తెలివితేటలు ఇవ్వు స్వామి అని అనుకుంటూ ఉంటది. ఇక పొద్దున్నే ప్రభావతి కాఫీ తాగుతూ ఉంటది. సత్యమేమో పేపర్ చదువుతూ ఉంటాడు. మీనా ఇంకా బాలు పక్కనే ఉంటారు. రాజేష్ వచ్చి నమస్తే అంకుల్ అనగానే సత్యం ఆ అని అంటాడు. బాలు రారా, నీకోసమే చూస్తున్నాను, మీనా తీసుకురా. అక్కడికి మనోజ్ ఇంకా రోహిణి వస్తారు. రోహిణి ఏమో మెల్లగా ఏం తీసుకురామంటుండు అనగానే పువ్వులేమో అని మనోజ్ అంటాడు. సత్యం రే ఏంట్రా అని అడుగుతాడు. మీనా తీసుకొచ్చి ఇస్తుంది. ఏం లేదు నానా, నేను కొత్త కారు కొన్నాను కదా ఆ అని సత్యం అంటాడు. అది పాత కారే కదా అని మనోజ్ అంటాడు. అవును, సెకండ్ హ్యాండ్ కారే, జైల్లో ఇచ్చిన మా మామగారి డబ్బులతో కొనలేదురా నీలాగా. నానా ఆ కార్ని మన రాజేష్కి రెంట్కి ఇస్తున్నాను అనగానే సత్యం చాలా మంచి పని చేస్తున్నావురా, ఎవరో పరిచయం లేని వాళ్ళకి రెంట్కిస్తే కార్ని సరిగ్గా చూసుకోకపోవచ్చు. మీనా ఆ కీస్ మావయ్య గారి చేత్తో అన్నయ్యకి ఇప్పించండి అని అంటది. నువ్వే నీ చేత్తో ఇవ్వు నానా అని బాలు ఇస్తాడు. సత్యం ఆ కీస్ తీసుకొని రాజేష్కి ఇస్తాడు. తీసుకో రాజేష్, నీకంతా మంచే జరగాలి. రాజేష్ ఏమో సత్యం కాలు మొక్కుతాడు, ఆశీర్వదించండి అంకుల్ అని. బాలు ఒరే ఇక్కడ కూడా అని తాను కాళ్ళు చూపిస్తాడు. ఏ ఊరుకోరా అని రాజేష్ నవ్వుతాడు. మా నాన్న చేతుల మీదుగా నువ్వు కీస్ తీసుకున్నావు కాబట్టి నువ్వు తొందరలోనే పైకి ఎదుగుతావు, కొత్త కార్లు కొని ఓనర్ అయిపోతావు అని బాలు అంటా ఉంటే మీనా ఏది ఏమైనా మీ స్నేహం వేరు ఇది వేరు, కారు నడిపేటప్పుడు గుర్రం ఎక్కాను అనుకోకూడదు. రాజేష్ చెల్లెమ్మా అని అంటాడు. మీనా నవ్వుతుంది. సత్యమేమో ఎంత మంచి ఫ్రెండ్స్ అయినా ఇచ్చి పుచ్చుకునే చోట కరెక్ట్గా ఉండాలి, అది బాలుకి తెలియదు, నువ్వే చూసుకోవాలి. అది నేను చూసుకుంటాను మావయ్య, పర్వాలేదా అన్నయ్య అని మీనా అంటది. ఏంట్రా మీనా ఇంత స్ట్రిక్ట్గా ఉంది అని రాజేష్ అడుగుతాడు. ఓనర్ తనే కదా అని బాలు అంటా ఉంటే రాజేష్ నిన్ను చూస్తుంటే గర్వంగా ఉందిరా, మన బ్యాచ్లో ఎవరికీ సొంత కారు లేదు, నువ్వు రెండు కార్లు కొన్నావు, ఇలాగే రెండు వందల కార్లు కొని పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోవాలి అనగానే బాలు నవ్వుతా ఉంటాడు. మనోజ్ ఏమో మెల్లిగా రోహిణితో వీడు బిజినెస్ మ్యాన్ అంటాడేంటి మరి నేను అని అని ఎవరైనా ఈజీగా బిజినెస్ మ్యాన్ అయిపోగలరా, అలా కావాలంటే దానికో స్టేటస్ ఉండాలి అని వెటకారంగా అంటాడు. మీనా అవునవును ఏదో అన్నారు ఏంటది? హా స్టేటసా? స్టేటస్ ఎలా వస్తుంది? నాలుగు లక్షల ఫర్నిచర్ మోసపోతే వస్తుందా? నాలుగు లక్షలు ఎవరికో ఇచ్చి నెత్తిన చెంగేసుకుంటే వస్తుందా? ఆ నాలుగు లక్షల కోసం నా బంగారం ఎత్తుకుపోయి అమ్ముకుంటే వస్తుందా? ఆ రాజేష్ అన్నయ్య విన్నారా, బిజినెస్ మ్యాన్ అంటే ఇలాంటి స్టేటస్లే ఉండాలి, ఇతన్ని చూసి నేర్చుకోండి, ఎలా మునగాలో చెప్తారు, ఎలా ముంచాలో కూడా చెప్తారు. వెంటనే రోహిణి అన్నదమ్ములు ఏదో అనుకుంటారు, నువ్వెందుకు మధ్యలో నా భర్తని తక్కువ చేసి మాట్లాడతావు అని అంటా ఉంటే మీనా ఇక నుంచి నా భర్తని ఎవరైనా ఏలెత్తి చూపిస్తూ ఉంటే నేను ఊరుకోను, ఇది ఆరంభం మాత్రమే అని సీరియస్గా అంటది. ప్రభావతి లేచి ఏయ్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, సెకండ్ హ్యాండ్లో రెండు కార్లు కొన్నంత మాత్రాన నీ మొగుడు బిజినెస్ మ్యాన్ అయిపోతాడా? వాడు బిజినెస్ మ్యాన్ అయ్యాడని వీడికి అసూయ. అవును, వీణ్ణి చూసే అసూయ పడాలి. నిజంగా వీణ్ణి చూసి అసూయ పడే అంత పనికి మాలినోళ్ళు ఈ ప్రపంచంలో ఉంటారా అని బాలు అంటాడు. మీనా ఏమో, అన్నయ్య శుభమా అని కారు తీసుకున్నారు, ఈ మంగళ వాయిద్యాలన్నీ వినడం ఎందుకు, మీరు బయలుదేరండి అని అంటది. బాలు ఓకేరా వెళ్ళు, ఆల్ the best అని అంటాడు. వస్తాన్రా వస్తాను మీనా అని వెళ్ళిపోతాడు. రాజేష్ వెళ్ళిపోయాక మీనా, చూడండి ఏ బిజినెస్ మ్యాన్లు ఎలా మాట్లాడినా, ఆయన్ని అలా తయారు చేసిన వాళ్ళు ఎంత వెటకారం చేసినా మీరు ఇంకా ఎన్నో కార్లు కొంటారు, పై పైకి ఎదుగుతారు అని అనేసి మీనా వెళ్తా ఉంటే ప్రభావతి వెళ్ళి బొమ్మ కార్లు కొంటారేమో అని అంటది. మీనా తిరిగొచ్చి ఏమన్నారు ఏమన్నారు అని సీరియస్గా మళ్ళీ అనండి, ఏది మళ్ళీ అనండి, చూస్తూ ఉండండి, కళ్ళారా చూస్తూ ఉండండి, ఏదో ఒకరోజు మా ఆయన ఖచ్చితంగా అని చిటికేసుకుంటూ చెప్పబోతే బాలు ఏ మీనా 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 ఆ పాపవు, నువ్వు మళ్ళీ శబదాలు చేయకు, ఇప్పటికే రెండు పెండింగ్లో ఉన్నాయి, అవి పూర్తి కానివ్వు, ఆ తర్వాత ఇంకో శబదం చేద్దులే గాని ఆ అని నవ్వుతూ అంటాడు. సత్యమేమో ఒక తల్లి పది మందిని కన్నా పది మందిని సమానంగా ప్రేమిస్తుంది, నోరు లేని జంతువు కూడా అంతే. కానీ నువ్వు ఇంటికి తలవంపులు తెచ్చేవాడిని నెత్తిన పెట్టుకొని ఇంటి పేరు నిలబెట్టేవాడిని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నిన్నేమనుకోవాలి, మనిషివా లేక అని అనబోతుంటే ప్రభావతి ఆపండి, ఇప్పుడు నేనేమన్నాను అని అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీనా బాలు కూడా వెళ్ళిపోతారు లోపలికి. సత్యమేమో ఏంట్రా బిజినెస్ మ్యాన్, ఇంకొకరిని ఎగతాళి చేసే ముందు నీ చరిత్ర ఏంటా అనేది నువ్వే మర్చిపోయే జబ్బేమైనా వచ్చిందా నీకు, ఏంటో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. రోహిణి విన్నావా, ఏదైనా అనిపిస్తే నాతో అను, అందరి ముందు అని అందరితోటి తిట్లు తినకు. మనోజేమో అవన్నీ నాకు కామనే గాని నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే నాకు సమస్యలు వస్తాయని అన్నారు కదా, ఈ రాజేష్ నాకు ఎప్పటి నుండో తెలుసు, కొంపదీసి వీడి వల్ల నాకేమైనా సమస్యలు వస్తాయంటావా? రోహిణి నెత్తి బాదుకుంటూ రామా, ఆ లెటర్ చూసినప్పటి నుండి ఇలా ప్రతి ఒక్కరిని అనుమానిస్తూ ఉంటే ఎలా మనోజ్? నా టెన్షన్ నీకు అర్థం కావడం లేదు రోహిణి, లాభం లేదు, దీనికి పరిష్కారం చూసే వరకు నేను ఊరికే ఉండలేను, దీనికి పరిష్కారం తెలిసినోడు ఒక్కడే ఒక్కడున్నాడు అనగానే రోహిణి ఎవడు వాడు అని అంటది. వాడి దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చి చెప్తా అని వెళ్ళిపోతాడు. వెనక రోహిణి హా ఈసారి అడుక్కోవడానికి గుడి మారుస్తాడో ఏంటో కర్మ అని అనుకుంటది. మనోజ్ పార్క్ ఫ్రెండు ఇదే ఇల్లు, ఇక్కడికే రమ్మన్నాడు మనోజ్, సడన్ గా ఇక్కడికి ఎందుకు రమ్మన్నాడు అని అంటా ఉంటే అక్కడికి మనోజ్ వచ్చేస్తాడు. హలో బిజినెస్ మ్యాన్, సడన్ గా ఇక్కడెందుకు రమ్మన్నావు? ఏంటి బ్రదరు నీ మొహం చూస్తుంటే నువ్వేదో తీవ్రమైన బాధలో ఉన్నట్టున్నావు. అవును బ్రో, నా జీవితం అంతా అస్తవ్యస్తం అయిపోతుందేమో అని భయమేస్తుంది అని మనోజ్ అంటాడు. ఏ ఎందుకలా అని అతడు అడుగుతాడు. నేను మా షోరూంలో ఉన్నప్పుడు ఒక అతను వచ్చి నాకు ఒక లెటర్ ఇచ్చాడు. లవ్ లెటరా అని అతను అడుగుతాడు.
హెచ్చరిక అని లెటర్ చూపిస్తూ, దీంట్లో నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే నీకు సమస్య వస్తుందని హెచ్చరిస్తూ రాసుంది. అతనేమో, విచిత్రంగా ఉందే, నీ వల్లే అందరికీ సమస్యలు వస్తాయి గాని వేరే వాళ్ళ వల్ల కూడా నీకు సమస్యలు వస్తాయా? మనోజ్, ఏంటి బ్రో అలా అంటావు అని అంటాడు. మరి నువ్వు నా డబ్బులు తీసుకొని ఊరంతా తిప్పి నన్ను ముప్ప తిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిచ్చావు. అది అప్పుడు బ్రో, ఇప్పుడు కాదు. నా బిజినెస్ పాడైపోవాలని ఎవరో ఇలా ప్లాన్ చేశారు. నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. అతనేమో, నా దగ్గర అప్పు చేసినట్టు ఇంకెవరి దగ్గరైనా అప్పు చేశావా అని అడుగుతాడు. లేదు బ్రో. మరి ఇంకా సమస్య ఏంటి? నీకు సమస్యలు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతాడు. నాకు అదే అర్థం కావడం లేదు బ్రో. మరి ఇక్కడికి రావడం ఎందుకు అని అతను అడుగుతాడు. నేను ఆన్లైన్లో చూశాను, ఈ జ్యోతిష్యుడు చాలా పవర్ఫుల్ అని విన్నాను. నువ్వు ఇవన్నీ నమ్మవు కదా అని అతను అంటాడు. మనోజేమో, ఇప్పుడు వేరే దారి లేదు కదా అని అంటా ఉంటే, నీలాంటి వాళ్ళు ఇలాంటి సమస్యలు వస్తేనే దేవుడి దగ్గరకో ఇలాంటి జ్యోతిష్యుడి దగ్గరకో వస్తారు, లేదంటే వీళ్ళ వైపు మీరు కన్నెత్తి కూడా చూడరు. అలా అనకు బ్రో, ఇక్కడ కూడా నేను మోసపోవద్దు కదా, అందుకే నువ్వు కాస్త తోడుగా ఉంటావని పిలిచాను. అతనేమో, పార్కులో ప్రశాంతంగా నిద్రపోతుంటే డిస్టర్బ్ చేసి నువ్వు ఇక్కడికి నన్ను రమ్మన్నావు, సరేరా అని ఇద్దరూ వెళ్తారు. ఆ జ్యోతిష్యుడేమో, ఏంటి సమస్య అని అడుగుతాడు. మనోజేమో, ఏదైనా సమస్య వస్తుందని భయంతో భయమేస్తుంది, అదే నా సమస్య. ఆ స్వామీజీ ఏమో, అర్థం కావడం లేదు అని అంటాడు. మనోజ్ లెటర్ తీసి ఇది ఒకసారి చూడండి అని ఇస్తాడు. ఏంటిది అని ఆ స్వామీజీ అడుగుతాడు. మీరే ఒకసారి చదవండి అని అంటాడు. ఆ స్వామీజీ ఓపెన్ చేసి చదువుతూ మనోజ్ మొహం వైపు చూస్తూ ఉంటాడు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల నీకు సమస్యలు వస్తాయా? మనోజ్ అని అంటాడు. ఆ స్వామీజీ నవ్వుతూ, నువ్వే అప్పులు తప్పులు చేసేవాళ్ళ ఉన్నావే అనగానే మనోజ్ ఆ అన్నట్టు మొహం పెడతాడు. పక్కనాయనేమో నవ్వుకుంటూ నిజమే నిజమే అన్నట్టు తల ఊపుతాడు. మనోజ్ ఉడుక్కుంటూ, నన్ను కష్టాల నుండి బయటపడేమంటే నాలో ఉన్న లోపాల్ని నాకే చెప్తారేంటి స్వామి? ఇప్పుడు నాకు రాబోయే సమస్య గురించి దానికి పరిష్కారం గురించి చెప్పండి. స్వామీజీ ఏమో లెటర్ పక్కన పెట్టి కొన్ని గవ్వలు తీసుకొని దండం పెట్టి కొన్ని మంత్రాలు చదివి కిందకేస్తాడు. త్వరలో నీకు పెద్ద ఆపద రాబోతుంది. మనోజ్ ఇంకా వాళ్ళ పార్క్ ఫ్రెండ్ షాక్ అవుతారు. మనోజ్ ఏమో, కరెక్ట్ కరెక్ట్గానే చెప్పారు, ఎంత పెద్ద ఆపద చెప్పండి స్వామి, ప్లీజ్ చెప్పండి స్వామి అని అడుగుతా ఉంటే ఆ స్వామీజీ, నువ్వు చాలా భయం స్వభావం కలిగి ఉన్నవాడివి, ఇప్పుడు నీకు శని తాండవమాడుతుంది. ఏ వైపు నుండి నీకు ఆపద ముంచుకొస్తుందో చెప్పలేం, కానీ వస్తుంది. నీకు రాబోతున్న సమస్య నుండి నిన్ను నువ్వు కాపాడుకోవడానికి నీకొక కవచం కావాలి. ఇతనికి కవచంలా ఉండాల్సింది ఇతని బట్టలు.
నువ్వు వేసుకునే బట్టలు నీకు కవచంలా పనిచేస్తుంటాయి, అదే నేను నీకు చెప్పే పరిహారం అనగానే మనోజ్, అదే నేను ఏ రంగు బట్టలు వేసుకోవాలి స్వామి? ఆ స్వామీజీ ఏమో సోమవారం పసుపు పచ్చ రంగు, శుక్రవారం నీలిరంగు అని ఏదో ఏదో చెప్తా ఉంటాడు స్వామీజీ. అన్నీ చెప్పి నేను చెప్పినట్టు నువ్వు ఈ రంగులతో బట్టలు ధరించావంటే నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మనోజ్ ఏమో బిత్తిరిమొహం పెట్టుకొని మీరేం చెప్తున్నారో నాకేమీ అర్థం కావడం లేదు స్వామి. ఇలా నేను రంగుల బట్టలు వేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ నన్ను పిచ్చోణ్ణి చూసినట్టు చూస్తారేమో, ఇలా చేస్తే సమస్య తీరిపోతుందంటారా అని అడుగుతాడు. స్వామీజీ ఏమో కోపంగా ఆపు అన్నట్టు చేపెట్టి, నువ్వు నన్ను కూడా అనుమానించావు అంటే రేపనే రోజున తిండికి కూడా దిక్కు లేకుండా రోడ్డు మీద నిలబడతావు. ఆ తరువాత గుడి బయట అడుక్కు తినడమే నీ జీవితం. మనోజ్ ఇంకా వాళ్ళ పార్క్ ఫ్రెండ్ ఇద్దరు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అంతటితో ఈ రోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రవి ఇంట్లో వాళ్ళందరితో మా రెస్టారెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక ఈవెంట్ చేస్తారు, ఈ సంవత్సరం బెస్ట్ కపుల్ కాంటెస్ట్ పెట్టబోతున్నారు. అంటే ఏంటి రవి అని మీనా అడుగుతుంది. అంటే ఆదర్శ దంపతుల పోటీ అన్నమాట వదిన అని కొన్ని స్లిప్పులు తీసుకొని ఇవి ఇక్కడ పెడుతున్నాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు అని అంటాడు. అక్కడే కామాక్షి ఉంటది. మీ అమ్మా నాన్న కూడా ఈ పోటీలో పాల్గొనొచ్చా అని అడుగుతుంది. ప్రభావతేమో ఊరికే కామాక్షి, మేం పోటీకి వెళ్ళడం ఏంటి అని అంటది. మనోజేమో ఇలాంటి చిన్న చిన్న కాంపిటీషన్స్కి వెళ్తే నా స్టేటస్ పడిపోతుంది. వెంటనే శృతి అందరూ వస్తారేమో అనుకున్నాను, ప్రైజ్ మనీ లక్ష రూపాయలు కదా అని అనగానే అందరూ షాక్ అవుతారు. మనోజేమో లక్ష అని అంటాడు. ప్రభావతి కూడా లక్ష అని నవ్వుతా ఉంటది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. కొంచెం లైక్ చేయండి ప్లీజ్ కదా, అందరికీ షేర్ అవుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.